ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు తెలుగు రాష్ట్రంలోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు విడుదల ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం అందుకని ముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఇన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా గోల్డ్ మరియు సిల్వర్ రేట్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెన చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు దశలవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది రాముల బంగారం డెబ్బై వేల రెండు వందల రూపాయలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన గ్రామ బంగారం తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై మూడు రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది రాముల బంగారం డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై నాలుగు రూపాయలలో దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం తొంభై ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష ఎనిమిది వేల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఒక వంద ఎనిమిది రూపాయలు దశలు అవుతుంది అలాగే తులం వెండి ఒక వెయ్యి ఎనభై రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్